Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు పిల్లలు స్వీట్ అడిగినప్పుడు కానీ పండగలప్పుడు కానీ ఇలా కొత్తగా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయవలసిన కొత్త రెసిపీ ఇది. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుంటున్నాను. దానిలో 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకోవాలి. కావాలనుకుంటే మైదా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఉప్పు నెయ్యి రెండు కూడా పిండిలో బాగా కలిసేలాగా ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పూరీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఉండేలాగా చూసి వేసుకుంటూ నీళ్లు వేసుకుంటూ కలుపుకోండి. పిండి కలుపుకున్న తర్వాత చూడండి, పిండి మనకి ఇలా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోండి. కనీసం 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలి. మనం పూరీ చేసుకునేటప్పుడు ఎంత సైజ్ అయితే బాల్ తీసుకుంటామో అంత సైజ్ తీసుకోండి. ఇప్పుడు పీట మీద పిండి జల్లేసుకొని పూరీలాగా మనం ఒత్తేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి రౌండ్గా రావాలని ఏం లేదు, షేప్ అనేది ఏ విధంగా వచ్చినా పర్వాలేదు. చూసారు కదా, మనం చేసిన తర్వాత షేప్ మనకి రౌండ్గా కాకుండా ఈ షేప్లో వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం రౌండ్గా ఎలా చేసుకోవాలంటే ఏదైనా బాక్స్ మూత కానీ డబ్బా మూత కానీ షార్ప్గా ఉన్నది తీసుకొని గట్టిగా ప్రెస్ చేసుకున్నట్లయితే చుట్టూ ఉన్న పిండి అంతా తీసేసుకోండి. అంతే, చాలా సింపుల్గా పూరీల్ని రౌండ్గా తయారు చేసుకోవచ్చు. పూరీలు రెడీ అయిపోయాయి కదా. ఇలా రౌండ్గా చేసిన పూరీలన్నింటినీ ఒక దగ్గర పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పొయ్యి మీద పాన్ పెట్టుకొని పాన్లో నూనె వేసుకొని నూనె బాగా వేడైన తర్వాత ఈ పూరీలు వేసేసుకోవాలి. పూరీలు మనం వేయించేటప్పుడు ఎర్రగా అస్సలు అవ్వకూడదు, తెల్లగా ఉండగానే మనం పూరీల్ని తీసేయాలి. రెండు వైపులా కూడా ఇలాగా వైట్గానే ఉండాలి, అసలు ఎర్రగా అవ్వకూడదు. ఎర్రగా అయినట్లయితే కనుక మనకి గట్టిగా అయిపోతాయి. ఇలాగా తెల్లగా ఉన్నప్పుడే మనం తీసేయాలి. ఇప్పుడు వేరొక పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకోండి. దానిలో 1 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. 3/4 కప్పు వరకు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా బాగా కరగనివ్వండి. పాకం రానవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం వేయించుకున్న పూరి ఉంది కదా, ఈ పూరీని ఆల్రెడీ మనం బెల్లం కరిగించి ఉంచుకున్నాం కదా, ఆ వాటర్లో వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి తెల్లగా ఉంది, అస్సలు ఎర్రగా అవ్వకూడదు. వేయించిన వెంటనే మనం బెల్లం వాటర్ అంతా కూడా కరిగించుకున్నాం కదా, ఆ వాటర్లో వేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత మాత్రమే బెల్లం వాటర్లో వేసుకోవాలి. ఇలాగా 2-3 నిమిషాల పాటు అటు ఇటు డిప్ చేసుకొని పక్కకు తీసేసుకోండి. రెండోసారి పూరి వేసేటప్పుడు మనకి బెల్లం వాటర్లో చిక్కగా అయిపోద్ది కాబట్టి కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మళ్ళీ ఈ నీళ్ళన్నీ కూడా బాగా మరగనివ్వండి. ఈ నీళ్ళు బాగా మరిగిన తర్వాతే మళ్ళీ రెండో పూరి వేసుకోవాలి. ఇలానే మొత్తం అన్నింటినీ కూడా మరిగిన తర్వాత మాత్రమే వేసుకుంటూ ఉండాలి. మొత్తం పూరీలన్నీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇలా మొత్తం అంతా కూడా చల్లారనివ్వండి. ఈ చల్లారేలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో 3 స్పూన్ల వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. 7 బాదం పప్పు వేసుకోండి. నెక్స్ట్ దీనిలో 10 నుండి 12 వరకు జీడిపప్పు వేసుకోవాలి. 2 యాలక్కాయలు వేసుకొని ఇప్పుడు మిక్సీ చేసుకోండి. మెత్తని పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. కావాలనుకుంటే బరకగా కూడా చేసుకోవచ్చు. ఇది మెత్తగా అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. మొత్తం బౌల్లో తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో మనం, వాసన మాత్రం చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో ఒక పావు కప్పు వరకు కొబ్బరి తీసుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఎండు కొబ్బరి తీసుకోండి. ఇక్కడ నేను అప్పటికప్పుడు తయారు చేసుకుంటున్నాను కాబట్టి పచ్చి కొబ్బరి తీసుకున్నాను. 2 స్పూన్ల వరకు బెల్లం వేసుకొని ఇప్పుడు ఈ రెండింటినీ కూడా మిక్సీ చేసుకోవాలి. దీన్ని కూడా మరీ మెత్తగా చేసుకోకూడదు, బరకగానే చేసుకోండి. ముక్కలు ముక్కల కిందే కనిపించాలి మనకి ఇలాగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. బెల్లంలో ముంచిన పూరీలు రెడీ చేసుకున్నాం కదా, దీనిపైన కొబ్బరి బెల్లం కలిపిన తురుమును వేసేసుకోండి. ఇలాగే మొత్తం పూరీల మీద వేసేసుకొని తర్వాత మనం తయారు చేసుకున్న పుట్నాలు, బాదం, జీడిపప్పు పౌడర్ను కూడా వేసేసుకోండి. పుట్నాల పప్పు వేసాం కాబట్టి టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇలా వీటిని కూడా వేసుకున్న తర్వాత జీడిపప్పుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ కావాలనుకుంటే మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవచ్చు. నెక్స్ట్ దీనిలో 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. స్వీట్కి ఎప్పుడైనా నెయ్యి వేస్తే టేస్ట్ మాత్రం చూడండి ఎంత బాగుంటుందో. నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసేసుకోండి. కొబ్బరి స్టఫింగ్ కానీ మనకి పుట్నాల స్టఫింగ్ బయటికి రాకుండా రోల్ చేసేసుకోండి. ఇలాగే మొత్తం అన్నింటినీ కూడా రోల్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. చివరన రెండు వైపులా కూడా కావాలనుకుంటే ఫోల్డ్ చేసుకోండి, లేకపోతే పర్వాలేదు అలానైనా ఉంచేసుకోవచ్చు. మొత్తం అన్నీ రోల్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదంటే పిల్లలు అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలాగా గోధుమ పిండి మరియు కొబ్బరి, బెల్లం ఇవన్నీ కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చిందంటే లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you. Thank you for watching 5 star rating kitchen.